Bigg Boss season 8లో మరొక వారం ముగిసింది. ఇక వారాంతంలో Nagarjuna హౌస్ మేట్స్ యొక్క ఆట తీరును రివ్యూ చేయడానికి, వారి ఆట తీరుకి మార్కులు వేయడానికి బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చారు. ఇక అలా వచ్చిన Nagarjuna డైరెక్ట్గా హౌస్ మేట్స్తో కనెక్ట్ అయ్యి ఒక్కొక్కరి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఇక అందరి ముఖాలు కూడా ట్యూబ్ లైట్ లాగా వెలిగిపోతుండటంతో Nagarjuna కూడా ఫుల్ జోష్లో కనిపిస్తున్నారు. మీరంతా ఎందుకు ఫ్యామిలీస్ వచ్చాయా, ఎందుకు ఫ్యామిలీస్ వచ్చాయనా అంటే అవును సార్ అంటారు హౌస్ మేట్స్ అంతా. ఇదే జోష్ కొనసాగించాలంటూ అంటారు Nagarjuna. డెఫినెట్ గా సార్ అంటారు హౌస్ మేట్స్. ఇక ఆ తర్వాత ఎప్పట్లానే అమ్మ కలామ్మ తల్లి ముద్దు బిడ్డ ఒక్కసారి లెగ్గు అమ్మ ప్లీజ్ అంటారు Nagarjuna సార్. మరీ అంత రెస్పెక్ట్ వద్దు సార్ అంటూ వయ్యారంగా లెగుస్తుంది విష్ణుప్రియ. కలామ్మ తల్లి ముద్దు బిడ్డలకి మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎలా అంటూ హౌస్ మేట్స్ ని అడుగుతారు Nagarjuna. మీరు చెప్పింది కరెక్టే సార్ అంటూ టేస్టీ తేజ అంటాడు. ఈయన ఒకడు ప్రతిదానికి వస్తాడంటూ విష్ణుప్రియ అంటుంది. ఇక ఆ తర్వాత Nagarjuna మాట్లాడుతూ ఏంటి విష్ణు ఆల్ హ్యాపీసేనా అంటే మీ ఫాదర్ కూడా వచ్చారు ఎలా అనిపిస్తుంది నీకంటే, లిటరల్లీ నాకైతే చాలా ఏడుపు వచ్చింది సార్, కానీ ఏడిస్తే నా ముఖం అంతా బాగోదని కంట్రోల్ చేసుకున్నాను, నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది సార్ అంటుంది విష్ణుప్రియ. ఇక Nagarjuna మాట్లాడుతూ నీకులాగే మీ నాన్న కూడా ఎక్కువగా తొందర అనుకుంటా అంటే హౌస్ మేట్స్ ముందే నువ్వు అసలు బాగా ఆడటం లేదమ్మా అని చెప్పేశారంటే మా నాన్న నుంచి అది నాకు వచ్చింది సార్ అంటుంది విష్ణుప్రియ. డాడీ చెప్పిన ఇన్పుట్స్ మొత్తం కూడా ఎగ్జాక్ట్గా ఉన్నాయి, సో అన్నీ కూడా మైండ్లో పెట్టుకొని సరిగ్గా ఆడు అంటారు Nagarjuna. డాడీ నేను టాప్ 5 వరకే వస్తానన్నారు సార్, అంటే నేను టాప్ 5కే వెళ్తానా, కప్పు కొట్టే ఛాన్స్ లేదా అంటూ తింగరదనంగా అడుగుతుంది విష్ణుప్రియ. ఏంటమ్మా ఇప్పుడు నేను నీకు బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వాలా, నువ్వే గెలుస్తావని అంటారు Nagarjuna. బాగా ఆడితే ఎవరైనా గెలవచ్చు అంటారు Nagarjuna. విష్ణు నేను ఇందాక నుంచి ఒక మాట అడుగుదాం అనుకుంటున్నానమ్మా, కెనై అంటారు Nagarjuna. అది మీరు అడగాలా సార్, అడగండి అంటుంది. పృథ్వీ వాళ్ళ అమ్మగారు ఏంటమ్మా అంత మాట అనేశారు, నాకైతే అప్పటి నుంచి రోహిణి అండ్ టేస్టీ తేజ చెప్పిన ఆ మాటలే గుర్తుకొస్తున్నాయి, ప్రతిరోజు నవ్వుకుంటూ ఉన్నాను అంటారు Nagarjuna. ఏం లేదు sir, mother and daughter relation అని చెప్పారు. అంటే ఈ మధ్య అత్తలందరూ కూడా కోడళ్ళని కూతురులాగా చూసుకుంటున్నారు అండ్ కోడళ్ళు వాళ్ళ అత్తల్ని అమ్మలాగా చూసుకుంటున్నారు, అలా అనుకోవచ్చు కదా అంటుంది విష్ణుప్రియ. నీలాగా పాజిటివ్గా థింక్ చేస్తే అన్ని పాజిటివ్గానే కనిపిస్తాయమ్మా అంటారు నవ్వుతూ Nagarjuna. ఇక టేస్టీ తేజ లెగిసి అదేం లేదు సార్, పృథ్వీ వాళ్ళ అమ్మగారు ఈమెకి అమ్మ, ఇక ఈమె పృథ్వీ వాళ్ళ అమ్మకి కూతురు, ఇక పృథ్వీ ఏమో ఈమెకి అన్నయ్య అంటాడు. ఇక పాత సినిమాల్లో లాగా విష్ణుప్రియ ఆపరా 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 అంటూ 3 సార్లు విష్ణుప్రియ అంటుంది. ఇలాంటివి చాలానే చూసాం కానీ కూర్చో ఇక అంటుంది రోహిణి. తర్వాత Nagarjuna మాట్లాడుతూ ఆ నవ్వు కొంచెం తగ్గించుకోవచ్చు కదా, నిఖిల్ వాళ్ళ అమ్మకి నచ్చలేదంట అంటే నేను విష్ణుప్రియ సార్ ఒకటే పీస్, ఎవరి కోసం చేంజ్ చేసుకోను సార్ అంటుంది. ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే నా బాడీలో ఉన్న ఎవ్రీ పార్ట్ దానికి ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ చేసింది అంటూ మళ్ళీ తింగదనంతో మాట్లాడుతుంది. నువ్వేంటో నీ మాటలేంటో అసలు అర్థం కావట్లేదు అంటారు Nagarjuna. ఇంకా ఎంటర్టైన్మెంట్ టాస్క్ లో అవినాష్ వైపుగా ఎరగదీసావు విష్ణు, ఇంగ్లీష్ రాకపోయినా వచ్చినట్టు చేసే క్యారెక్టర్ బాగా పండింది. ఇక మెగా చీఫ్గా మళ్ళీ డిసప్పాయింట్ చేశావు అంటారు Nagarjuna. సార్ నేను నా 100% ఎఫర్ట్ పెట్టాను సార్, బట్ అవినాష్ పట్టుకెళ్ళిపోయాడు అంటుంది. ఓకే విష్ణుప్రియ, వచ్చే వారమైనా మరి అవుతావా లేక తదాస్తు దేవరు తదాస్తు అనేదాకా మళ్ళీ అయ్యేది లేదా అంటారు Nagarjuna. ఈ వారం నీ ఆట చాలా బాగుందమ్మా, ఇంకా బాగా ఆడాలి. నాన్నగారు చెప్పినట్టు ఇంకా బాగా ఆడాలి. ఆయన చెప్పినవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఆడు. ఈ వారం నీకు నేను ఇచ్చే మార్కులు 90 అంటారు Nagarjuna. ఇక Nagarjuna ఈ వారం విష్ణుప్రియకి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం విష్ణుప్రియ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? బిగ్ బాస్ ట్రోఫీ రేస్లో విష్ణుప్రియ ఉందని మీరు అనుకుంటున్నారా? దీనిపై కూడా కామెంట్ చేసేయండి.